నమస్కారం. ఈరోజు మన చర్చకు స్వాగతం. మనం మహాశివరాత్రి గురించి ఆ, కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
దీని వెనక ఉన్న కథలు, ఆచారాలు, చివరికి ఆంధ్రప్రదేశ్లో జరిగే ఒక పెద్ద వేడుక వరకు మన దగ్గర చాలా ఆసక్తికరమైన సమాచారం ఉంది.
అవును.
అయితే మన లక్ష్యం కేవలం పండుగ ఎలా చేస్తారు అని తెలుసుకోవడం కాదు. అసలు శివరాత్రి నాడు మేల్కొనడం అంటే ఏమిటి?
కరెక్ట్.
ఆ ఒక్క రాత్రికెందుకంత ప్రాముఖ్యత? దాని వెనక ఉన్న అసలు సారాంశాన్ని అర్థం చేసుకోవాలి.
నిజమే. ఇది కేవలం ఒక పండుగ కాదు, ఒక అనుభవం. బయట హడావిడి కన్నా ముఖ్యంగా మన లోపలికి మనం ప్రయాణించే ఒక రాత్రి ఇది.
అంతరంగిక నిశ్శబ్దాన్ని అనుభవించడం.
ఆ ఆ శక్తిని అనుభవించడమే దీని ముఖ్య ఉద్దేశమని మనకు అందిన సమాచారం కూడా స్పష్టం చేస్తుంది.
సరే, అయితే అసలు కథతో మొదలు పెడదాం. శివరాత్రి అనగానే చాలా మందికి శివపార్వతుల పెళ్లి గుర్తొస్తుంది.
అవును, చిన్నప్పట్నుంచి అదే వింటున్నాం.
మన దగ్గరున్న సమాచారం ప్రకారం అది కేవలం ఒక పెళ్లికథ కాదంటోంది. పురుష ప్రకృతుల కలయిక అని, చైతన్యం శక్తుల సమతుల్యత అని పెద్ద పెద్ద మాటలున్నాయి. అంటే ఏమిటి?
చాలా మంచి ప్రశ్న. నిజానికి ఈ కథలో ఉన్న లోతైన అర్థం అదే. శివుడిని పురుషుడు లేదా చైతన్యమంటారు. అంటే ఎటువంటి కదలికలేని శాశ్వతమైన,
ఆ స్వచ్ఛమైన స్పృహలాంటిదా?
ఖచ్చితంగా స్వచ్ఛమైన స్పృహ. మరోవైపు పార్వతి ప్రకృతి లేదా శక్తి. అంటే కదిలేది, మారేది, సృష్టికి కారణమైన శక్తి అన్నమాట.
ఓకే.
సతీదేవి ఆత్మాహుతి తర్వాత శివుడు తీవ్రమైన వైరాగ్యంలోకి, ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. అంటే చైతన్యం శక్తి నుండి వేరైపోయింది.
దానివల్ల లోకంలో అశాంతి.
అవును, అస్థిరత ఏర్పడ్డాయి.
అంటే శివుడు లేకుండా శక్తి, శక్తి లేకుండా శివుడు అసంపూర్ణమనమాట.
ఖచ్చితంగా. సతీదేవి పునర్జన్మ అయిన పార్వతి మళ్లీ శివుణ్ణి పొందటానికి ఘోరమైన తపస్సు చేస్తుంది. ఆమె పట్టుదల, భక్తికి మెచ్చి శివుడు ధ్యానం నుండి బయటికి వచ్చి ఆమెను వివాహం చేసుకుంటాడు.
ఆ కలయిక జరిగిన రోజే శివరాత్రి.
అంతే. ఇది కేవలం ఇద్దరు దేవుళ్ల పెళ్లి కాదు. నిశ్చలంగా ఉన్న చైతన్యము కదిలే శక్తితో ఏకమవ్వడం, సృష్టిలో సమతుల్యత మళ్లీ ఏర్పడటం.
మనలో కూడా ఆ రెండూ ఉంటాయి కదా.
అవును, వాటి మధ్య సమతుల్యత సాధించడమే యోగం. అదే ఈ పండుగలోని అంతరార్థం.
ఓకే, ఇది సృష్టికి సంబంధించిన కోణం. కాని శివుణ్ణి మనం ఒక రక్షకుడుగా కూడా చూస్తాం కదా. విశ్వాన్ని కాపాడిన ఒక పెద్ద సంఘటన కూడా శివరాత్రితో ముడిపడి ఉంది. అదే ఆ నీలకంఠుడి కథ.
అవును, సముద్రమథనం. దేవతలు రాక్షసులు అమృతం కోసం పాలసముద్రాన్ని చిలుకుతున్నప్పుడు వాళ్ళు ఊహించనిదొకటి బయటకొచ్చింది.
హాలాహలం.
ఆ హాలాహలం.
అత్యంత భయంకరమైన విషం. దాని వేడికి, దాని ఆవిరికి ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. సృష్టి మొత్తం నాశనమయ్యే ప్రమాదం ఏర్పడింది.
దేవతలు, రాక్షసులు కూడా భయపడ్డారు.
అందరూ పారిపోయారు. అప్పుడు అందరూ వెళ్ళి శివుణ్ణి శరణు వేడుకున్నారు.
ఎవరూ తీసుకోలేని బాధ్యతను ఆయన తీసుకున్నారు.
అవును, లోక కళ్యాణం కోసం ఆయన ఆ విషాన్ని స్వీకరించి తన గొంతులోనే నిలిపివేశారు.
దాన్ని మింగితే ఆయనకు ప్రమాదం, బయటకు వదిలితే లోకాలకు ప్రమాదం.
సరిగ్గా. తన యోగశక్తితో దాన్ని కంఠంలోనే బంధించారు. ఆ విషప్రభావం వల్ల ఆయన గొంతు నల్లగా నీలిరంగులోకి మారిపోయింది. అప్పట్నుండి ఆయనకు నీలకంఠుడు అనే పేరు వచ్చింది.
సృష్టిని కాపాడినందుకు కృతజ్ఞతగా ఆ రాత్రంతా జాగరణ చేశారు.
అవును, ఆ రాత్రే శివరాత్రి అని కూడా ఒక కథనం.
అంటే శివుడిది ఒక రక్షకుడి పాత్ర. కాని కొన్నిసార్లు దేవుళ్ల మధ్య కూడా నేను గొప్ప, నువ్వు గొప్ప అనే వాదనలు వస్తాయట. మన దగ్గర ఉన్న సమాచారం అలాంటి ఒక సంఘటన గురించే చెబుతోంది కదా?
అవును, ఇది శివుని సర్వోన్నత స్థితిని తెలిపే కథ. లింగోద్భవ వృత్తాంతం అంటారు.
బ్రహ్మకి విష్ణువుకి
వాళ్ళిద్దరి మధ్య మనలో ఎవరు గొప్ప అనే అహంకారంతో కూడిన వాదన మొదలైంది. అది పెద్ద యుద్ధానికి దారితీసేలా ఉండటంతో శివుడు వారి మధ్య ఆద్యాంతాలు లేని ఒక భారీ అగ్నిస్తంభం రూపంలో ప్రత్యక్షమయ్యాడు.
ఒక అనంతమైన కాంతిస్తంభం.
జ్యోతిర్లింగం. ఆ కాంతికి, ఆ వేడికి బ్రహ్మ, విష్ణువులు ఆశ్చర్యపోయారు.
అప్పుడు ఆ స్తంభం ఏమిటో తెలుసుకోవడానికే ప్రయత్నిస్తారు.
సరిగ్గా. ఆ స్తంభం అంచులను ఎవరు ముందుగా కనుగొంటారో వారే గొప్ప అని నిర్ణయించుకుంటారు. బ్రహ్మ హంసరూపంలో పైకి,
విష్ణువు వరాహరూపంలో కిందికి.
వేల సంవత్సరాలు ప్రయాణించారు. అయినా దాని అంతు కనుక్కోలేకపోయారు. విష్ణువు తన ఓటమిని ఒప్పుకొని తిరిగి వచ్చాడు.
కాని బ్రహ్మ అబద్ధం చెప్పాడు.
అవును, తాను అంచును చూశానని దానికి సాక్ష్యంగా పైనుండి జారిపడుతున్న మొగలి పువ్వును చూపించాడు. ఆ అబద్ధానికి శివుడు ఆగ్రహించి బ్రహ్మకు భూలోకంలో పూజలుండవని శపించాడు.
ఆ రోజు కూడా శివరాత్రిగా జరుపుకుంటారనమాట.
అవును, శివుడు తన నిరాకార అనంతమైన స్వరూపాన్ని జ్యోతిర్లింగం రూపంలో చూపించిన రోజు కాబట్టి.
అంటే శివపార్వతుల కలయిక, లోకరక్షణ మరియు తన అనంత స్వరూపాన్ని చూపించడం, ఈ మూడు శక్తివంతమైన కథలు శివరాత్రికి మూలం. ఇంతటి విశ్వవ్యాప్తమైన సంఘటనల తర్వాత ఒక సాధారణ మనిషి ఆ శక్తితో ఎలా కనెక్ట్ అవ్వగలడు? శివపురాణంలో దీనికి ఒక పద్ధతి చూపించినట్టున్నారు.
ఖచ్చితంగా. శివపురాణం ఈ రోజును ఎలా సద్వినియోగం చేసుకోవాలో చాలా వివరంగా చెబుతోంది. ఇది మూడు ముఖ్యమైన స్తంభాలపై ఆధారపడి ఉంటుంది: ఉపవాసం, జాగరణ మరియు అభిషేకం.
ఈ దీక్ష ఒకరోజు ముందే మొదలవుతుంది కదా?
అవును, త్రయోదశి నాడే మొదలవుతుంది. ఆ రోజు ఒక్కపూట భోజనం చేసి శరీరాన్ని, మనస్సును రాబోయే రాత్రి కోసం సిద్ధం చేసుకోవాలి.
ఆ తర్వాత శివరాత్రి రోజు ఉదయాన్నే
బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి పూజకు ముందు సంకల్పం చెప్పుకోవాలి. ఓ శివ, నీ అనుగ్రహం కోసం ఈరోజు నేను ఉపవాసం, జాగరణ చేస్తాను అని మనస్ఫూర్తిగా అనుకోవటమే సంకల్పం.
ఇక అసలైన ఆచరణ రాత్రిపూట మొదలవుతుంది. రాత్రంతా మేల్కొని ఉండటం. రాత్రిని నాలుగు భాగాలుగా, అంటే ప్రహరాలుగా విభజించి ఒక్కో ప్రహరంలో ఒక్కో రకమైన అభిషేకం చేయడం అనేది చాలా పద్ధతిగా అనిపిస్తోంది.
అది చాలా ముఖ్యమైన భాగం. ఆ నాలుగు అభిషేకాలు కేవలం క్రమత్కాండ కాదు, అవి ఒక మనిషి ఆధ్యాత్మిక ప్రయాణానికి ప్రతీకలాంటివి.
మొదటి ప్రహరం పాలతో కదా?
అవును, సాయంత్రం ఆరు నుండి తొమ్మిది మధ్య పాలతో అభిషేకం చేస్తారు. పాలు స్వచ్ఛతకు, ఆరోగ్యానికి ప్రతీక. ఇది మన భౌతిక శరీరాన్ని శుద్ధి చేసుకోవడాన్ని సూచిస్తుంది.
తరువాత రెండవ ప్రహరం రాత్రి తొమ్మిది నుండి పన్నెండు వరకు.
పెరుగుతో అభిషేకం. పెరుగు శ్రేయస్సును, నిలకడను ఇస్తుంది. ఇది మన భావోద్వేగాలను, మనసును స్థిరంగా, ప్రశాంతంగా ఉంచుకోవడాన్ని సూచిస్తుంది.
ఆ తర్వాత అర్ధరాత్రి నెయ్యితో.
మూడవ ప్రహరం పన్నెండు నుండి మూడు వరకు నెయ్యితో అభిషేకం. నెయ్యి జ్ఞానానికి, వివేకానికి ప్రతీక. ఇది మన బుద్ధిని, అంతరాత్మను జ్ఞానకాంతితో నింపడాన్ని సూచిస్తుంది.
చివరిగా తెల్లవారుజామున తేనెతో అభిషేకం.
అవును, నాలుగవ ప్రహరం మూడు నుండి ఆరు వరకు తేనెతో అభిషేకం. తేనె మాధుర్యానికి, పరమానందానికి ప్రతీక. ఇది మోక్షాన్ని, అంటే ఆ అంతిమ ఆనందాన్ని పొందడాన్ని సూచిస్తుంది.
అద్భుతం! అంటే ఈ నాలుగు పూజలు ఒక మనిషి జీవిత ప్రయాణానికి ప్రతీకలాంటివి. ఈ అభిషేక ద్రవ్యాలతో పాటు బిల్వపత్రానికి చాలా ప్రాధాన్యత ఉన్నట్లుంది. ఆ ఒక్క ఆకులో ఏముందంత ప్రత్యేకత?
బిల్వపత్రానికి శివపూజలో అల్ప ప్రాముఖ్యత ఉంది. ఆ మూడు దళాలు చాలా విషయాలకు ప్రతీక.
శివుని మూడు కళ్ళు అంటారా?
అవును, అవి శివుని మూడు కళ్లను, సత్వ, రజో, తమో గుణాలను మరియు సృష్టి, స్థితి, లయ అనే మూడు దివ్య కార్యాలను సూచిస్తాయి.
అంటే ఆ ఆకును సమర్పించడమంటే మనల్ని మనం అర్పించుకోవడమే.
ఖచ్చితంగా మన పూర్తి సత్తాను భగవంతుడికర్పించడమే. అందుకే ఒక్క బిల్వపత్రం చాలు అంటారు.
సరే, ఈ ఆచారాలు వాటి వెనుక ఉన్న అర్థాలు ఒక మ్యాప్ లాంటివి. కాని అసలు ఆ రాత్రికే ఎందుకంత శక్తి? చాలా పండుగలు వెన్నెలలో పౌర్ణమి నాడు వస్తాయి. కాని శివరాత్రి అమావాస్యకు ముందు వచ్చే అత్యంత చీకటి రాత్రి. ఇది కొంచెం వింతగా అనిపించడం లేదా? చీకటిని ఎందుకు జరుపుకోవాలి?
అక్కడే అసలు రహస్యముంది. వైదిక జ్యోతిష్య శాస్త్రంలో చంద్రుణ్ణి మనస్సుకు ప్రతీకగా చెబుతారు.
ఓ.
చంద్రుడు పెరిగే కొద్దీ మనస్సు చంచలంగా, ఆలోచనలతో నిండి ఉంటుంది. పౌర్ణమి నాడు మనస్సు ఉచ్చస్థితిలో ఉంటుంది. కానీ శివరాత్రి నాడు చంద్రుడు దాదాపు కనిపించడు.
అంటే మనస్సు, అహంకారం కూడా కరిగిపోవడాన్ని సూచిస్తుందా?
సరిగ్గా. మనస్సు అనే గోల తగ్గినప్పుడు ఆ నిశ్శబ్దంలోనే సత్యదర్శనం, అంటే ఆ దివ్య చైతన్యంతో ప్రత్యక్ష సంబంధం ఏర్పడటం సులభమవుతుంది.
అందుకే ఆ చీకటి రాత్రి ఆధ్యాత్మిక సాధనకు అత్యంత శక్తివంతమైనది.
అంటే మనస్సును నిశ్శబ్దం చేయడానికే ఈ జాగరణ, ఉపవాసం అన్నమాట. దీనికి యోగపరమైన కోణం కూడా ఉందని మన దగ్గర సమాచారముంది. ఈ రాత్రి మన శరీరంలో శక్తి ప్రవాహం సహజంగానే పైకి ప్రవహిస్తుందట.
అవును, యోగ సంప్రదాయంలో దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. గ్రహాల స్థానాల వల్ల ఈ ప్రత్యేకమైన రాత్రి మానవ శరీరంలో శక్తి సహజంగా ఊర్ధ్వముఖంగా, అంటే కింది నుండి పైకి ప్రవహిస్తుంది.
ఒక రకమైన ఆధ్యాత్మిక ఎలివేటర్ లాంటిది అంటున్నారు.
అలాగే అనుకోవచ్చు. అందుకే ఆ రాత్రి పడుకోకుండా వెన్నుముకను నిటారుగా ఉంచి మేల్కొనుండాలని చెప్తారు. అలా చేయడం ద్వారా మనం ఆ సహజ శక్తి ప్రవాహాన్ని ఉపయోగించుకొని ఉన్నత చైతన్య స్థితులను సులభంగా చేరుకోవచ్చు.
పడుకుంటే ఆ శక్తి ప్రవాహాన్ని మనం కోల్పోతాం.
అవును, అందుకే జాగరణ అంత ముఖ్యం.
ఇన్ని నియమాలు, పురాణాలు, యోగ శాస్త్రాలు ఉన్నాక ఏమీ తెలియని ఒక సాధారణ వేటగాడి కథ రావడం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ కథ మొత్తం పండుగ సారాంశాన్ని మార్చేస్తుంది కదా?
ఖచ్చితంగా. లుబ్ధకుడి కథ శివరాత్రికున్న సౌలభ్యాన్ని, కరుణను చూపిస్తుంది. అతనొక పేద వేటగాడు. అతనికి దైవభక్తి లేదు, పూజా విధానాలు తెలియవు.
ఒకరోజు రాత్రి అడవిలో దారి తప్పిపోతాడు.
అవును, క్రూరమృగాల నుండి తనను తాను రక్షించుకోవడానికి ఒక మారేడు చెట్టెక్కాడు. రాత్రంతా నిద్ర రాకుండా భయంతో మేల్కొని ఉండటానికి అతడు ఆ చెట్టు ఆకులను ఒక్కొక్కటిగా తెంపి కింద పడేస్తున్నాడు.
కాని అతనికి తెలియదు ఆ చెట్టు కింద ఒక శివలింగముందని.
అవును, అతనికి తెలియకుండానే మూడు పనులు జరిగిపోతున్నాయి. ఒకటి, రాత్రంతా ఉపవాసమున్నాడు. రెండు, జాగరణ చేస్తున్నాడు. మూడు, శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన బిల్వపత్రాలను శివలింగంపై వేస్తున్నాడు.
ఇది వినడానికి చాలా బావుంది. కాని ఇక్కడ నాకో సందేహం. అంటే ఏమీ తెలియకుండా యాదృచ్ఛికంగా చేసే పనికి కూడా మోక్షమొచ్చేస్తుందా? లేక ఆ కథలో మనం గమనించని లోతైన అర్థమేమైనా ఉందా?
ఇలా వెనుక ఉన్న అతని స్థితికి. అతను ఆ రాత్రి మొత్తం తన ప్రాణాలను కాపాడుకోవడంపై పూర్తి ఏకాగ్రతతో ఉన్నాడు.
అతని మనస్సులో వేరే ఆలోచనలు లేవు.
ఏమాత్రం లేవు. ఆ భయం అతన్ని వర్తమానంలో నిలబెట్టింది. ఆ ఏకాగ్రతతో తెలియకుండానే అతను చేసిన పని ఒక రకమైన నిష్కామకర్మగా మారింది. ఇది శివుడు ఆశుతోషుడు, అంటే సులభంగా ప్రసన్నమయ్యేవాడు అని చూపిస్తోంది. ఆయనకు కావాల్సింది క్లిష్టమైన కర్మకాండలు కాదు, నిర్మలమైన ఏకాగ్రతతో కూడిన మనస్సు.
చిత్తశుద్ధి ముఖ్యమన్నమాట.
అదే ఆ కథ చెప్పేది అదే.
అద్భుతం. మరి ఈ ఆచారాలన్నీ ఈరోజు ఆచరణలో ఎలా ఉన్నాయి? ఈ మేల్కొలుపనేది సామూహికంగా ఎలా వ్యక్తమవుతోంది? ఆంధ్రప్రదేశ్లోని కోటప్పకొండలో జరిగే ఒక అద్భుతమైన వేడుక గురించి మన దగ్గర సమాచారముంది. ప్రభలు.
కోటప్పకొండ తిరునాళ్లు. ఇది భారతదేశంలోనే అత్యంత విశిష్టమైన శివరాత్రి వేడుకల్లో ఒకటి.
ఈ సంప్రదాయం వెనుక ఆనందవల్లి అనే ఒక భక్తురాలి కథ ఉంది.
ఆమె భక్తికి మెచ్చి శివుడు ఆమెను కొండదిగి అనుసరిస్తానని, కాని ఆమె వెనక్కి తిరిగి చూడకూడదని వాగ్దానం చేసిన కథ అదేనా?
ఖచ్చితంగా. వృద్ధాప్యం వల్ల ఆమె కొండ ఎక్కలేకపోతున్నానని బాధపడటంతో శివుడు ఆమె భక్తికి కరిగి, నువ్వు కొండ ఎక్కనవసరం లేదు, నేనే నీతోపాటు కొండ దిగి వస్తాను. కాని ఒక్క షరతు, నేను వస్తున్నానో లేదో అని నువ్వు వెనక్కి తిరిగి చూడకూడదు అని మాట ఇస్తాడు.
ఆయన పాదాల గజ్జెల సవ్వడి వింటూ ఆమె ముందు నడుస్తుంటుంది.
అవును. కాని కొండ దిగువకు రాగానే ఆ సవ్వడి దృఢంగా ఆగిపోతుంది. ఆందోళనతో, అనుమానంతో ఆమె వెనక్కి తిరిగి చూస్తుంది.
ఓ! ఇచ్చిన మాట తప్పటంతో శివుడు అక్కడే ఒక లింగంగా మారిపోయాడు.
అవును. ఆ ప్రదేశాన్నే ఇప్పుడు పాతకోటప్ప అంటారు.
అందుకే భగవంతుడు తన భక్తురాలి కోసం కొండదిగి వచ్చిన దానికి గుర్తుగా చుట్టుపక్కల గ్రామస్తులు ఈ ప్రభలని నిర్మించి కొండ దగ్గరకు తీసుకువస్తారా? దేవుడే భక్తుడి దగ్గరకు వస్తాడనేది ఎంత అందమైన భావన!
అదే దానిలోని సందేశం. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కొన్ని వందల అడుగుల ఎత్తు ఉండే ఈ ప్రభలను వెదురు, కర్రలతో నిర్మించి వేలాది రంగురంగుల విద్యుద్దీపాలతో అలంకరిస్తారు.
వాటిని ఊరేగింపుగా కొండవద్దకు తీసుకువస్తారు.
అవును. ఇది కేవలం ఒక ఉత్సవం కాదు. అది వారి గ్రామ గర్వానికి, ఐక్యతకు, పంటలు బాగా పండినందుకు శివునికి కృతజ్ఞత తెలియజేయడానికి ఒక ప్రతీక.
అంటే ఆ ప్రభల నుండి వచ్చే కాంతి శివుని జ్యోతిర్లింగ స్వరూపానికి, అజ్ఞానమనే చీకటిపై ఆధ్యాత్మిక కాంతి సాధించిన విజయానికి బాహ్యరూపమన్నమాట.
ఖచ్చితంగా. ఒక వ్యక్తి లోపల జరగాల్సిన మేల్కొలుపు అక్కడ లక్షలాది మందితో కూడిన సామూహిక వేడుకగా మారింది. అందుకే ఈ తిరునాళ్లను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించింది.
అంటే విశ్వానికి సంబంధించిన పురాణగాథల నుండి నిర్దిష్ట ఆచారాలను వివరించే శివపురాణం వరకు,
ఒక వేటగాడి సరళమైన భక్తి నుండి
భారీ కాంతి గోపురాలతో కూడిన సజీవ సామూహిక వేడుక వరకు మహాశివరాత్రి అనేది నిజంగా చాలా లోతైన రాత్రి.
ఇది బాహ్య పూజ మాత్రమే కాదు, అంతర్గత మేల్కొలుపు దీని లక్ష్యమని గుర్తుంచుకోవాలి. అందుకే మనకు అందిన సమాచారంలో మానసిక పూజ అనే దానిపై ప్రత్యేక దృష్టి పెట్టారు.
మనస్సు ద్వారా చేసే ఆరాధన.
అవును. ఉపవాసం, జాగరణ సమయంలో కోపాన్ని, అసూయను, ప్రతికూల ఆలోచనలను నివారించడం కూడా మనం సమర్పించే బిల్వపత్రాలు, చేసే అభిషేకమంత ముఖ్యమైనది.
వినేవారికి ఒక ఆలోచనతో ముగిద్దాం. శివ అనే పదానికి ఒక అర్థం ఏది కాదో అని మన దగ్గరున్న సమాచారం చెబుతోంది. అంటే రూపం లేనిది, శూన్యం, అనంతమైన నిశ్శబ్దం.
అవును.
ఈ పండుగ, ఈ అత్యంత చీకటి రాత్రి మనలో ఉన్న ప్రతి సృష్టికి మూలమైన ఆ అపారమైన శూన్యాన్ని లేదా నిశ్శబ్దాన్ని అనుభవించడానికి ఒక ఆహ్వానంలాంటిది. ప్రశ్న ఏమిటంటే, ఆ రాత్రి మనం కేవలం నిద్ర నుండి మాత్రమే కాకుండా ఈ అంతర్గత వాస్తవికతకు నిజంగా మేల్కొని ఉన్నప్పుడు ఏమి జరుగుతుంది?